ఒకటి అంజిలప్ప అని థర్టీ ఇయర్స్ ఉంటాయి. ఆయన ఇక్కడ వజ్ర ప్రతీకలు ఆయన భార్యతోటి ఇక్కడ ఉండేవాడు, లేబర్ క్యాంప్లో ఉండేవాడు. ఆయన అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆమె వైఫ్ ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఆ డెడ్ బాడీని వాళ్ళ స్వగ్రామమైనటువంటి నారాయణపేట దగ్గర కోటకొండ గ్రామానికి తరలించడం జరిగింది. సో అక్కడ చనిపోయిన వాని మృతుల యొక్క బంధువులు వాళ్ళ బ్రదర్సు రాజు అని వాళ్ళకి అనుమానం వచ్చి ఆ బాడీని ఆపి అంత్యక్రియలు చేయకుండా అక్కడ local police station, Narayanpet rural police స్టేషన్కి సమాచారం అందించి అక్కడ కేసు రిజిస్టర్ అయింది. సో ఆ కేసు రిజిస్ట్రేషన్ మీద పోస్ట్మార్టం అయింది, ఇంక్వెస్ట్ పంచనామా కూడా జరగడం జరిగింది. సో దాని తర్వాత మాకు జీరో ఎఫ్ఐఆర్ చేసి అది బాచుపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చింది. మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం ఆ స్టడీ ఫైల్ టేకప్ చేసి అక్కడున్న పోలీసు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. తర్వాత ఈ కంప్లైంట్ పార్టీ యొక్క బంధువుల్ని సాక్ష్యం విచారించి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ సస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యని అనుమానించారు వాళ్ళు. ఆ భార్యని పోలీస్ స్టేషన్కి ఉమెన్ కానిస్టేబుల్ పంపించి తీసుకురావడం జరిగింది. తీసుకుని విచారణలో భాగంగా ఆమెను విచారిస్తే ఆమె నేరాన్ని ఒప్పుకున్నది, ఆమె చంపినని, థ్రాట్లింగ్ చేసి I mean గొంతు నులిమి చంపినని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. ఎందుకు రీజన్ ఏంటంటే మోటివ్ ఆమె తాగుడుకు బానిస అయినాడు, ఇంకోటి అనుమానిస్తాడు, ఊకే కొడతాడు తిడతాడు, ఆ హరాస్మెంట్ని తట్టుకోలేకనే నేను చేసిన అని చెప్పి చెప్తుంది.
ఎందుకు
సో ఆయన ఆల్కహాల్ తీసుకున్న తర్వాత పడుకున్నాక గొంతు నులిమి చంపేసింది. మళ్ళీ ఏం తెలియనట్టు జనరల్గా హెల్త్ బాగాలే చనిపోయింది అని చెప్పేసి క్రియేట్ చేసి ప్రైవేట్ అంబులెన్స్ని పిలిపించుకొని బాడీని ఇక్కడి నుంచి నిజాంపేట నుంచి నారాయణపేటకి తీసుకెళ్లారు. సో
ఇంతమంది చంపుంటారు? ఒక్కతే చంపిందా లేకపోతే ఎవరన్నా?
ఒక్కతే ఒకటి మా విచారణలో అయితే ఆమె సీసీ కెమెరా చూసాము, సీడీఆర్ చూసాము, ఆమె ఒక్కతే చంపినట్టుగా నిర్ధారణ అయింది. అందుకని మేము అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.